ఇంట్లో అన్ని పని చేసేవాడిని, పుల్లలు ఏరుకొని వచ్చేవాడిని, ఇల్లు తుడిచేవాడిని, అంట్లు కడిగేవాడిని, మా అమ్మ చెప్పిన పని అన్నీ చేసేవాడిని. ఆయన కూడా ఆ తాగిన మత్తులో ఏమైపోతుందో తెలియదు. ఇలాగ కొడుతూ ఉంటే రోజు చాలా భయంకరంగా కొట్టింది నన్ను, చాలా మరలా కొట్టేసింది.
మళ్ళా
కంట్లో కారం పౌడర్ వేయడం. మా అమ్మ ఏం చేసిందంటే రూములో ఒక రూము గదిలో నన్ను కూర్చోబెట్టి రెండు కాలు చేతులు గుడ్డతో కట్టేసి, నేను అర్రకుండా కేకేయకుండా నోట్లో గుడ్డ పెట్టేసి పొయ్యిలో నుంచి నిప్పు తీసుకొని వచ్చేసి ఆ నిప్పులో పచ్చిమిరపకాయ వేసి కిటికీలు తలుపు మూసేసి వెళ్ళిపోయేది. ఆ పొగకి తట్టుకోలేక కేకలేద్దామన్నా కూడా నోట్లో గుడ్డ, చేయి తీసుకుందా అంటే కట్లు కట్టేది. ఇలాగా చిత్రహింస చేసేది. ఒకరోజు భయం వేసి ఇంకా మా అమ్మ నన్ను చంపేస్తుంది, నాన్నగారు లేరు, బంధువులు ఎవరు పట్టించుకోరు, ఎవరు మాట్లాడరు, ఎవరి దగ్గర వెళ్ళాలని భయం వేసి ఇంట్లో నుండి పారిపోయాను. ఇప్పుడు సరిగ్గా 10-11 ఉంటుంది నాకు వయసు. ఎయిర్పోర్ట్ రోడ్ దగ్గర వెళ్ళి, చలికాలం అండి, చాలా ఆకలేస్తుంది. అప్పటికే వాతులు అలాగే పచ్చి పచ్చిగానే ఉన్నాయి, పచ్చి కర్రతో కొట్టింది, అంతకుముందు తల మీద కొట్టింది, గాయాలన్నీ ఉన్నాయి, భయంకరమైన నొప్పు. ఎయిర్పోర్ట్ అనేసరికి ఇంకా ఈ ప్లేన్లో ప్రయాణం చేసేవాళ్ళు బ్రెడ్, జామ్, సమోసా, పరోటా ఇవన్నీ తినేసి మిగిలింది పార్సల్ పడేస్తారు కదా, ఆ గోడ వైపు పడేస్తే అక్కడ వెళ్ళి ఆకలికి తట్టుకోలేక అది ఏరుకొని తిన్నాను. ఏసన్న గారి సినిమాలో ఏసన్న గారు కుక్కల దగ్గర పందుల దగ్గర తింటారు కదా, దాన్ని కాపీ చేయట్లేదు. రియల్గా నేను ఒక దైవ సేవకుని కాబట్టి దేవుని సన్నిధిలో నిజంగా చెప్పాలి. ఆ ఎయిర్పోర్ట్ పక్కనే ఒక చిన్న బస్ స్టాప్ ఒకటి ఉంది, బస్ స్టాండ్ కాదు, బస్ స్టాప్. ఆ బస్ స్టాప్ దగ్గర వెళ్ళి అక్కడ ఒక సీట్ ఉంటే దాని మీద పడుకున్నాను. చలికాలం రాత్రి, భయంకరమైన చలి పుడుతుంది, దోమలు కొడుతున్నాయి, కప్పుకోవడానికి దుప్పటి లేదు. ఏం చేయాలి? పక్కన చూస్తే పేపర్ ఉంది. ఆ పేపర్ తీసుకొని కప్పుకొని పండుకున్నాను. ఆ రాత్రి అంతా నిద్ర పట్టలేదు. ఏదో ఒక ఆలోచన, నువ్వు ఎందుకు పుట్టావు, బ్రతికేం చేస్తావు? చాలా బాధపడుతున్నాను, ఏడుస్తున్నాను, ఏదేదో ఆలోచిస్తున్నాను, మైండ్ అంతా ఖరాబ్ అయిపోతుంది, పిచ్చెక్కిపోతుంది నాకు. పొద్దున లేచిన తర్వాత ఒక నిర్ణయం తీసుకున్నాను, చచ్చిపోవాలి, ఆత్మహత్య చేసుకోవాలి, చనిపోవాలి, ఆత్మహత్య చేసుకోవాలి, ఆత్మహత్య చేసుకోవాలి, చనిపోవాలి. ఈ ఆలోచన తప్ప వేరే ఆలోచన నాకు రావట్లేదు. దాని పక్కనే రైల్వే ట్రాక్ కూడా ఉంది, అక్కడికి వెళ్ళాను. భయం వేస్తుంది చనిపోవడానికి. అప్పుడు దేవుళ్ళందరికీ మొర పెట్టుకుంటున్నాను, ఏ దేవుడు నాతో మాట్లాడతలేదు. చాలా కోపం వస్తుంది, దేవుళ్ళ మీదే కోపం వచ్చేస్తుంది నాకు. ఏ దేవుడు మాట్లాడతలేదు, ఆ ట్రైన్ రావట్లేదు. ఈ లోపల ఏం జరిగిందంటే నాకు ఒక మాట గుర్తొచ్చింది, నాకు ఒక మాట గుర్తొచ్చింది, నాకు ఒక మాట గుర్తొచ్చింది.